ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు, అంతేలేని.
Doctor BR Ambedkar Open University Study Centre సిద్దిపేటలో ఇది 1984లో ప్రారంభమైంది. అప్పుడు దీనికి ప్రత్యేక భవనం అంటూ ఏది లేదు. ఇది ప్రభుత్వ డిగ్రీ కళాశాల స్వయం ప్రతిపత్తిలో ఒక భాగంగా, ఒక వింగుగా మాత్రమే ఉండేది. సో 2005వ సంవత్సరంలో Doctor BR Ambedkar Open University Study సెంటర్కి ప్రత్యేక భవనం ఏర్పాటు కావడం జరిగింది. సో 2005వ సంవత్సరం నుంచి దీన్ని రీజనల్ స్టడీ సెంటర్గా పిలుస్తున్నారు, ప్రాంతీయ విద్యా కేంద్రంగా దీన్ని పిలుస్తున్నారు. సో దీని పరిధి కింద పూర్వ మెదక్ జిల్లా మొత్తంగా కూడా వస్తుంది. అంటే ఒక తొమ్మిది జిల్లాల తొమ్మిది స్టడీ సెంటర్లు దీని పరిధిలోనికి వస్తుంటాయి. అయితే గత 30 సంవత్సరాలుగా, ఈ 30 సంవత్సరాలుగా ఈ స్టడీ సెంటర్ నుంచి దాదాపు 50,000 మంది విద్యార్థులు ఇక్కడ డిగ్రీలు, పీజీలు పూర్తి చేసుకొని సమాజంలో వివిధ రంగాల్లో, వివిధ హోదాలలో వాళ్ళు తమ యొక్క సేవలను అందిస్తున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే, ఒక పూర్వ విద్యార్థుల కలయికను మేము తీసుకురావాలనేటువంటి ఒక ఆలోచన మాకు ఈ మధ్యలో రావడం జరిగింది. సో జనరల్గా రెగ్యులర్ మోడ్లో విద్యను అభ్యసించేటువంటి విద్యార్థులు మాత్రమే పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని వాళ్ళు ఏర్పాటు చేసుకుంటున్నారు. సో అటువంటి అవకాశము డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో, దూర విద్యలో చదువుకున్నటువంటి విద్యార్థులకు ఇది నిజంగా దూరంగా ఉంది. సో దాని కొరకు గానుగా ఈ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో కూడా చదువుకున్నటువంటి విద్యార్థులందరినీ కూడా ఒక చోటికి తీసుకొచ్చి ఒక సమ్మేళనాన్ని, ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయాలని సిద్దిపేట స్టడీ సెంటర్ భావిస్తుంది. అందుకొరకు గానుగా గత 30 సంవత్సరాలుగా ఇక్కడ నుంచి ఎవరైతే విద్యను అభ్యసించి వివిధ రంగాల్లో స్థిరపడినారో వాళ్ళందరికీ మేము ఆహ్వానం పలుకుతున్నాం. వాళ్ళందరూ యొక్క సహకారంతో వచ్చేటువంటి ఏప్రిల్ మాసంలో ప్రతిష్టాత్మకంగా పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని, ఆత్మీయ సమ్మేళనాన్ని ఈ స్టడీ సెంటర్ నిర్వహించాలని భావిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఈ స్టడీ సెంటర్లో చదువుకున్నటువంటి వాళ్ళు చాలా చాలా మంచి మంచి హోదాలో ఉన్నారు, ప్రొఫెసర్లుగా ఉన్నారు. తర్వాత వివిధ డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో, హెల్త్ డిపార్ట్మెంట్లో, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్లలో ఈ విద్యార్థులు మనకు కనబడుతున్నారు. కాబట్టి ఈ స్టడీ సెంటర్ ఏమని కోరుకుంటుందంటే, ఎవరెవరైతే ఈ స్టడీ సెంటర్లో డిగ్రీ, పీజీలు పూర్తి చేసి వివిధ హోదాల్లో వాళ్ళు పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఈ స్టడీ సెంటర్ ఆత్మీయ సమ్మేళనానికి ఆహ్వానిస్తుంది.